ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. మరి ఈరోజు వచ్చి మరి మీకైతే మా దగ్గర ఒక చెట్టు ఉన్నదండి. ఆ చెట్టు వచ్చేసి మరి మీకైతే చూపిస్తాను చెట్టు, అలాగే ఆ కాయలు కూడా చూపిస్తాను. ఇది ఆ చెట్టు పేరు వచ్చేసి మరి కరక చెట్టు అంటారు. కరక చెట్టు మేమైతే కరక చెట్టు అంటాం. మరి మీరైతే ఏ చెట్టు అంటారు మరి కామెంట్ రూపంగా తెలియజేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. అయితే మరి చెట్టు అయితే చూద్దాం, ఆ చెట్టు చూద్దాం, ఆ చెట్టు కాయలు కూడా చూద్దాం. అయితే తప్పకుండా వెళ్దాం. అయితే ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం. ఇదైతే మరి చెట్టు అయితే మనం వచ్చాం. ఇదే కరక చెట్టు చుడండి. కాయలు అయితే చాలా చక్కగా కాసినవి, కరకకాయలు అంటారు. ఇటు మా ప్రాంతంలో చాలా చక్కగా చాలా ఎక్కువ అయితే మా ప్రాంతంలో ఉన్నాయి చుడండి. ఇక్కడైతే మరి చాలా గెలలు గెలలు కాచినాయి. మరి ఇవైతే కరకాయలు అంటారు. ఇవైతే మరి దగ్గు కూడా పనిచేస్తుంది మందుకంటే వెనమొటికలుగా దగ్గు కూడా వాడుతుంటారు. కొద్ది చిన్నప్పుడు దగ్గు ఎక్కువ వచ్చినప్పుడు ఆ కాయలు అయితే కొరిగితే అయితే మరి అవి అయితే తగ్గుతుంది. ఇదైతే కరక చెట్టు అంటారు. చాలా చక్కగా కాచి ఉన్నాయి చుడండి. గెత్తులు గెత్తులుగా కాచి ఉన్నాయి. చూస్తున్నారు కదా. సో ఈ వీడియో మీరు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అనేకమైన వీడియోలు మరి నేను పెట్టిన వెంటనే మీకైతే మరి మీ ఫోన్లో అయితే మరి వస్తుంది. తప్పకుండా మరి ఈ వీడియో మొదలుకొని చివరి వరకు చుడండి. ఇదైతే మరి ఇలా అయితే ఈ చెట్టు అయితే ఉన్నది. చాలా చక్కగా అయితే మరి ఇంకా ఎక్కువ ఉంటుంది, కానీ అయితే మరి మనమైతే మరి చాలా ఇక్కడ గాలి కొడుతుంది, అందుకనే పైన మనమైతే వెళ్ళలేకపోయాము. మధ్యలో అయితే మరి మీద ఎక్కి అయితే మరి వీడియో తీయడం జరిగింది. ఎందుకంటే చాలా పైన ఉన్నామైతే మనం కింద చూస్తే మరి కళ్ళు తిరుగుతుంది కనుక ఇంకా పైన వెళ్ళలేదు, దగ్గరకు వెళ్ళలేదు. అయితే మరి ఇంకా దగ్గరకు వెళ్తే మరి ఇంకా చక్కగా కనపడతాయి కాయలు అయితే. మరి మీకైతే ఇప్పుడు చూపించలేకపోతున్నాను చూడండి. మరి ఇలాగైతే చెట్టు అయితే ఉంటుంది. ఇది కరకచెటు అంటారు. ఇది మనం అయితే నాటించుకోవచ్చు. ఈ కాయలు అయితే మనము తినవచ్చు. చాలా కచ్చాగా ఉంటుంది, అందుకే కరక చెట్టు అంటారు. అన్ని విధంగా మరి ఈ చెట్టు అయితే మనకి వస్తుంది. చాలా ఇదైతే మరి చెట్టు అయితే మరి పురుగులు అయితే మరి ఇప్పుడు దాకా అయితే మరి అది మరి చక్కగా ఈ చెట్టు నుంచి మరి చాలా రకాలుగా మరి వెన్నమొట్టికలుగా అయితే చేస్తూ ఉన్నారు. మనకైతే మరి తెలిసినంత వరకు ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. ఈ చెట్టు అంతా ఉపయోగపడుతుంది ఈ కరక చెట్టు అయితే మరి. అందుకనే మరి ఈ వీడియో అయితే మరి చాలామందికి తెలియదు కనుక మరి మీకైతే చూపిస్తున్నాను. ఈ వీడియో మీకోసం మరి చూపిస్తున్నాను. ఎంతో కష్టపడి అయితే మరి చెట్టు పైన ఎక్కాను. ఎక్కిన తర్వాత వీడియో తీస్తూ ఉన్నాను. మీకైతే చాలా నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో అయితే. మరి చూడండి, అయితే చెట్టు అయితే ఇలాగ ఉంటుంది. అయితే ఇంకా చివరికి వెళ్దామని తినగా చాలా గాలి కొడుతున్నప్పుడు నాకు కూడా భయం వేసింది. అందుకనే మీదైతే చివరికి అయితే వెళ్ళలేకపోయాను. మధ్యలో నుంచి మరి అయితే వీడియో తీయడం అయితే జరిగింది. కనుక మరి తప్పకుండా మరి వీడియో చూడండి. మా tribal Telugu tribal YouTube channel తప్పకుండా లైక్ చేయండి. మళ్ళీ పెడితే మీ ముందుకు నేను.